మీ మైక్.
అధ్యక్ష, భారత మాజీ ప్రధానమంత్రి పెద్దలు మన్మోహన్ సింగ్ గారు మరణించడం, ఈరోజు ఈ శాసనసభ గౌరవ ముఖ్యమంత్రి గారు తీర్మానాన్ని ప్రవేశపెట్టడం, ఈరోజు మాట్లాడినటువంటి పెద్దలు అనేకమైనటువంటి అంశాలు మాట్లాడినటువంటి సందర్భం అధ్యక్ష. జననం మరణం అనేది సర్వసాధారణమైనప్పటికీ చరిత్రలో కొంతమంది వ్యక్తులు మిగిలిపోతారు అధ్యక్ష. దాంట్లో మన్మోహన్ సింగ్ గారు ఒకరని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయితే 1990s 1991 ప్రాంతంలో ఈ దేశ రాజకీయాల్లో ఒక తెలుగు బిడ్డ, అపార మేధావి అయినటువంటి పివి నరసింహారావు గారు ప్రైమ్ మినిస్టర్ అవుతున్నటువంటి సందర్భంలో దేశ ఆర్థిక పరిస్థితి కానివ్వండి, దేశ దశ దిశ కానివ్వండి, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో వారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నటువంటి సందర్భంలో వారు రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఒక అపర మేధావి, బాగా చదువుకున్నటువంటి వ్యక్తే కాకుండా ఒక డాక్టరేట్గా ఆర్థిక శాస్త్రంలో, గతంలో ఆర్బీఐ గవర్నర్గా వివిధ హోదాల్లో పనిచేసినటువంటి వ్యక్తి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారిని తీసుకొచ్చి ఫైనాన్స్ మినిస్టర్ చేయడం, వారు ప్రవేశపెట్టినటువంటి ఫస్ట్ బడ్జెట్లోనే ఈ దేశ ఆర్థిక పరిస్థితి, బట్ ఆ రోజు దేశ పరిస్థితి చూస్తే అధ్యక్ష, మనకు 2 వారాలకు సరిపోయేటువంటి దిగుమతులు, మారక నిల్వలు మాత్రమే ఉన్నటువంటి సందర్భం, ఫైనాన్షియల్గా ఏ దేశం కూడా మనకు సపోర్ట్ చేయలేనటువంటి పరిస్థితుల్లో మరి మన్మోహన్ సింగ్ గారిని ఫైనాన్స్ మినిస్టర్గా తీసుకురావడం, వారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లోనే వారు అనేకమైనటువంటి, అంటే ఈరోజు మనకు లిబరలైజేషన్, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ అనేటువంటి 3 సూత్రాలని ఈ దేశ ఆర్థిక పరిస్థితి, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి అంశాలలో ఈరోజు IT రంగంలో కానివ్వండి, లేకపోతే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల పట్ల కానివ్వండి, అదేవిధంగా యువతరానికి ఉద్యోగాల విషయంలో కానివ్వండి, చాలా కీలకమైనటువంటి అంశాలు వారు ఆ రోజుల్లో నిర్ణయం తీసుకోవడం. అయితే దీంట్లో పివి నరసింహారావు గారిది, మన్మోహన్ సింగ్ గారిది ఇద్దరిది విడదీయరాని బంధం అధ్యక్ష. ఈరోజు మనము ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి గురించి మాట్లాడినప్పటికీ వారిని వెన్ను తట్టి నడిపించినటువంటి పివి నరసింహారావు గారిని కూడా మరవలేనటువంటిదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వారు మన మధ్య లేకపోవడం, వారు మరణించడం బాధాకరమైనప్పటికీ ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి మరి తీర్మానంలో వారికి భారతరత్న ఇవ్వాలని, ఎందుకంటే ఈరోజు ఈ దేశంలో రిఫార్మ్స్ తీసుకురావడం మూలాన ఈరోజు దేశ స్థితిగతులు మారడమే కాకుండా ప్రపంచ దేశాల్లో ముందు కూడా మనం బలంగా నిలబడడానికి కారణమైనటువంటి వ్యక్తికి మరి భారతరత్న ఇవ్వడం అనేది అత్యంత అవసరమైనటువంటి సందర్భం అధ్యక్ష. అదేవిధంగా వారు వారి యొక్క ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో మరి వారి యొక్క స్టాచ్యూ ఏర్పాటు చేస్తామనడం మేము సంపూర్ణంగా మా పార్టీ పక్షాన మేము సపోర్ట్ చేస్తూ, అదేవిధంగా ktr గారు చెప్పిన విధంగా పివి నరసింహారావు గారిని మరి వారు కూడా ఈ దేశానికి మరి ఘనమైనటువంటి సేవలు అందించినటువంటి వ్యక్తిగా మరి వారి యొక్క మెమోరియల్ ఢిల్లీలో ఏర్పాటు చేయడంలో ఆ తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టవలసిందిగా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తూ, తప్పకుండా మరి అటువంటి గొప్ప వ్యక్తి మన మధ్యలో లేకపోవడం అనేది ఈ దేశ ప్రజలే కాకుండా ప్రపంచ ప్రజలు కూడా బాధపడుతున్నటువంటి సందర్భం అధ్యక్ష. రాజకీయాలలో అనేకమైనటువంటి హోదాలు ఉన్నప్పటికీ అత్యంత బలమైనటువంటి హోదానే ప్రధానమంత్రి పదవి అధ్యక్ష. బట్ ఈ దేశంలో ఎంత సింపుల్గా ఉండేటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు మనం చూసినాం అధ్యక్ష. వారు మాజీ అయిన తర్వాత కూడా అంతే సింపుల్గా ఉండడం, పివి గారిని చూసినప్పుడు కూడా మనకు అదే విధమైనటువంటి అభిప్రాయం ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఇచ్చినటువంటి అవకాశానికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ కుటుంబానికి ఆ భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని.